ఉపాధ్యాయులకు, విద్యా కమిటీ మాజీ చైర్మన్లు, అదేవిధంగా ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. ఈరోజు పదవీ విరమణ పొందుతున్న శ్రీ సోమ విష్ణువర్ధన్ దంపతులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు అందిస్తూ, స్నేహశీలి, మృదు స్వభావి శ్రీ సోమ విష్ణువర్ధన్ గారి స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ఉద్యోగ విరమణ సందర్భంగా అభినందనాక్షర సన్మాన పత్రం. ఉద్యోగ ప్రవేశం ఏడు జూలై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ఉద్యోగ విరమణ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు. ఆత్మవిశ్వాసమే శ్వాసగా పయనించే విహారి, సమయాన్ని సరైన విధంగా సద్వినియోగం చేసుకునే సంస్కారి, తోటివారిలో ఉత్సాహాన్ని నింపే మార్గదర్శి, స్నేహానికి వారధి, విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుటకు అనునిత్యం సాధన చేసే కర్మయోగి, శరణంటూ వచ్చిన వారిని కష్టాలను తొలగించే విష్ణువర్ధనుడా, సోమవంశ తిలక, ఉద్యమ కిల్లా మానుకోట జిల్లాలో సాక్షాత్తు నరసింహస్వామి వెలసిన ప్రాంతానికి కూతవేటు దూరంలోని ఆలేరు గ్రామంలో సోమ రామక్క బీరయ్య దంపతులు కలిగిన ఏడుగురు సంతానంలో ఆరవ సంతానంగా ఇరవై ఐదు రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగున జన్మించడం జరిగింది. దేవతలను సైతం కష్టాల్లో ఆదుకున్న విష్ణుమూర్తి పేరును సార్థకం చేసుకునేలా అందరికీ ఆపదల్లో తోడుగా ఉంటూ విష్ణువర్ధనుడిగా మీరు ఎదగడం జరిగింది. విద్యాభ్యాసం తల్లిదండ్రుల అనురాగంలో పెరుగుతూ చిన్నప్పటి నుండే క్రమశిక్షణతో కూడిన జీవితంను అవపోసన పట్టి దినదినాభివృద్ధి చెందుతూ ఒకటవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు జెడ్పిహెచ్ఎస్ ఆలేరులో, తొమ్మిది మరియు పదవ తరగతులు జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ మహబూబాబాద్లో, ఇంటర్మీడియట్ విద్యను హైదరాబాద్లో న్యూ మలక్పేట జూనియర్ కాలేజీలో పూర్తి చేసి డిగ్రీ బీజెడ్సీని ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ ఖమ్మం కాలేజీలో పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా టీటీసీని వరంగల్ వృత్తి విద్యా కళాశాలలో పూర్తి చేసి మీ భవిష్యత్తుకు ఉన్నతమైన బాటలు వేసుకున్నారు. వైవాహిక జీవితం ఆదర్శ జీవితాన్ని గడపాలనే ఆశయంతో ముందుకు వచ్చిన మీరు పాల్వంచ అన్నా కొమురయ్య మల్లమ్మ గార్ల కుమార్తె లలిత గారిని ఇరవై ఐదు నాలుగు పంతొమ్మిది వందల తొంభై రెండున పర్యన పరిణయమాడి జన్మ జన్మాల బంధానికి శ్రీకారం చుట్టారు. మీ అన్యోన్య దాంపత్యాన్ని గుర్తుగా జన్మించిన మీ ఇంటి మహాలక్ష్మి స్పందనను సురేష్ బాబుకిచ్చి వివాహం జరిపించగా వారు మెరికల్ లాంటి వెహన్ కనవ్, రిహాన్సీ హైరా అనే మనవడు మనవరాలను మీకు అందించారు. మీ ఏకైక సుపుత్రుడైన వికాస్ను ఉన్నత స్థానంలో నిలబెట్టారు. ఉద్యోగ ప్రస్థానం ఉత్తమ ఉపాధ్యాయ లక్షణాలను మొదటి నుంచి అలవర్చుకొని విద్యాసేవ చేయాలనే బలమైన సంకల్పంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలై ఏడున ఎంపీపీఎస్ వేమునూరులో ఎస్జిటి స్పెషల్ టీచర్గా మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలతో జీతంతో నియామకమై ఇరవై రెండు మూడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు సేవలు అందించారు. ఎంపీపీఎస్ గాంధీపురంలో ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి పద్నాలుగు ఏడు రెండు వేల వరకు, పదిహేను ఏడు రెండు వేల నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల మూడు వరకు మహబూబాబాద్లో ఎంఆర్సీలో ఎంఆర్పిగా సేవలు అందించారు. ఉద్యోగ జీవితంలో భాగంగా ఎంఆర్పిగా సేవలు అందిస్తూనే జీవశాస్త్ర ఉపాధ్యాయులుగా పదకొండు రెండు రెండు వేల రెండున పదోన్నతి పొంది జెడ్పిహెచ్ఎస్ జమాన్లపల్లిలో పన్నెండు ఆరు రెండు వేల పదకొండు వరకు పనిచేశారు. పదమూడు ఆరు రెండు వేల పదకొండు నుండి పద్నాలుగు ఏడు రెండు వేల పదిహేను వరకు జెడ్పిఎస్ హెచ్ఎస్ మచ్చర్లలో, పదిహేను ఏడు రెండు వేల పదిహేను నుండి పద్దెనిమిది ఏడు రెండు వేల పద్దెనిమిది వరకు జెడ్పిహెచ్ఎస్ పెనుగొండలో విద్యా సేవలు అందించి చివరి మజిలీగా పద్దెనిమిది ఏడు రెండు వేల పద్దెనిమిదిన ప్రస్తుత పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కంబాలపల్లికి రావడం జరిగింది. నాటి నుండి నేటి వరకు విద్యార్థులను మీ సొంత పిల్లలుగా భావించి ఎంతో మందిని ఉన్నత స్థాయిలో నిలిపారు. ముప్పై ఆరు వసంతాల ఉద్యోగ జీవితంలో విద్యారంగ కృషికి, పేద విద్యార్థుల అభ్యున్నతికి మీరు చేసిన కృషి అభినందనీయం. ఎంతో క్లిష్టమైన సమస్యలను మీ ఓర్పుతో, నేర్పుతో చాకచక్యంగా పరిష్కరించిన తీరు అమోఘం. ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులుగా కూడా మీరు కంబాలపల్లి పాఠశాలకు అందించిన సేవలు ప్రశంసాపూర్వకమైనవి. అదేవిధంగా ఒక సంఘ నాయకునిగా ఉపాధ్యాయ సమస్యల పట్ల మీరు ఉద్యమాల్లో పోరాడినటువంటి విధానం నేటి ఉపాధ్యాయులకు స్ఫూర్తినిచ్చేదిగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఉద్యోగ విరమణ అనంతరం మీ దంపతులిరువురికి ఆయురారోగ్యములు చేకూరి మీ కుటుంబం చల్లగా కలకాలం వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాం. ఇట్లు ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం, విద్యార్థి బృందం మరియు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కంబాలపల్లి, మహబూబాబాద్.
ఎందుకు ఆనందము అని అంటే, ముప్పై ఆరు సంవత్సరాల సర్వీసు లోపల ఏ రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా తను అనుకున్నది అనుకున్నట్లుగా విద్యార్థులకు సేవను అందించి విద్యార్థుల యొక్క అభ్యున్నతి లోపల తరించి ఇవాళ చాలా సంతోషంగా పదవీ విరమణ పొందటం.
పాఠశాల నుండి పదవీ విరమణ పొందుతున్నటువంటి విష్ణువర్ధన్ గారు, వారి గురించి సైలెన్స్ పిల్లలు ఒక నాలుగు వాక్యాలు చెప్తాను, సైలెన్స్ వినాలి మీరు ప్లీజ్. ఎందుకంటే ఈ సమయం మళ్ళీ రాదు మనకు. సార్ ఇన్ని రోజులు మీతో పాటు ఉన్నాడు కదా, ఈ రోజు వెళ్తే మళ్ళీ సార్ కనిపించరు, అవునా? కాబట్టి పిల్లలు దయచేసి వినాలి. వారి యొక్క స్ఫూర్తి, పిల్లల్ని అభివృద్ధి చేయాలన్న స్ఫూర్తి ఎట్లా ఉండేదంటే, నేను ఈ పాఠశాలకు ఎస్ఎంసి చైర్మన్గా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాను. అప్పుడు మైసా శ్రీనివాస్ సార్ గారు మన పాఠశాల హెచ్ఎంగా ఉన్నారు. సీనియర్ ఉపాధ్యాయులుగా విష్ణువర్ధన్ గారు ఉన్నారు. మొదటి పరిచయం సార్ నాతో నాకు ఒక మాట అన్నారు, చిరంజీవి గారు ఎస్ఎంసి చైర్మన్ అంటే మా విద్యార్థులందరికీ ఒక తండ్రితో సమానం, దాంతోపాటు మీ యొక్క అమూల్యమైన సందేశాలు మాకు తోడ్పాటుగా ఉండాలి, ఈ పాఠశాల అభివృద్ధికి మీ అహర్నిశలు కృషి మాతో ఉండాలి అని ఒక మాట వారు నాతో అన్నారు. సార్ గుర్తుందో లేదో, మైసా శ్రీనివాస్ సార్ గారు అండ్ విశ్వర్ధన్ సార్ ఇద్దరే ఉన్నారు ఆ రోజు పక్కన స్టాఫ్ రూమ్లో. సార్ నా వంతు కృషిగా, ఎందుకంటే నేను ఈ పాఠశాలలో చదివిన విద్యార్థిని, నేను కూడా అంటే మీకు కూడా నేను విద్యార్థినే అనే ఒక సందేశాన్ని సార్ వారికి, మైసీన్ సార్ సార్ గారికి మరియు వీరికి ఇవ్వడం జరిగింది. ఆ రోజు మొదలు మా ప్రయాణం, ఆ బాధని ఎవరూ తీర్చలేము. కానీ ఉపాధ్యాయ వృత్తిలో భాగంగా విరమణ అనేది తప్పనిసరి ఉంటుంది. వారి యొక్క శేష జీవితం, వారి యొక్క కుటుంబ సభ్యులు, వారందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు సమకూర్చి వారి జీవితాన్ని నిండా నూరేళ్ళు ప్రశాంతంగా గడపాలని నేను కోరుకుంటూ ఉన్నాను.
విద్యార్థుల నుంచి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఇప్పటికైనా పిల్లలు, టెన్త్ క్లాస్ పిల్లలు ముఖ్యంగా పరీక్షలు దగ్గర పడుతున్నాయి. టెన్ బై టెన్ తీసుకొచ్చి సార్కు మీరు చూపించాలి. సార్ మన దగ్గర నుంచి వెళ్తున్నారు అంటే వారు మీకు చెప్పినటువంటి విద్యకు గుర్తుగా టెన్ బై టెన్ మన పాఠశాల నుంచి తీసుకొచ్చి సార్కు మీరు అంకితం చేయాలని కోరుకుంటున్నాను. పోనీ కనీసం సైన్స్ సబ్జెక్టులోనైనా టెన్త్ క్లాస్ ఊరికి మన ఈ పిల్లలందరికీ గర్వకారణం. అలాంటి ఉపాధ్యాయుడికి మనం అభివృద్ధి చెందాలి. దాంతోపాటు నేను అంతకుముందు ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్పే అవకాశం వస్తుందో రాదో. దయచేసి పిల్లలందరూ కూడా డిసిప్లిన్ ముఖ్యం. ఇప్పుడు మన మన పాఠశాలకు పీడీ గారు మంచి డెడికేషన్ ఉన్నటువంటి పీడీ గారు వచ్చారు. ఫిఫ్టీ పర్సెంట్ పీడీ గారి నుంచి ఉంటుంది. వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారితో నేను ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను. వారు రావడం నేను పోవడం జరిగింది. కొంత సమయం మాత్రం మాకు దొరికింది. దయచేసి మా పిల్లల్ని అన్యాయంగా భావించకండి. మీరు దండించిన పర్వాలేదు, కానీ పిల్లల్ని ఒక అభివృద్ధి మార్గంలో తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎల్లప్పుడూ ఈ పాఠశాలకు.